పదవులు చాలా చేస్తాం మనం, కానీ విలువ ఉందా లేదా అనేది రేపు ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజలందరికీ తెలిసిందే కదా. రెండు సంవత్సరాలు పోలా గారు, సంవత్సరంన్నర కుద్దూసు, సంవత్సరంన్నర ఖలీల్ అనేది ఊరు మొత్తం అందరికీ తెలిసిందే, ఇందుట్లో రహస్యం లేదు. ఆ ఒప్పందాన్ని అమలు చేస్తారా లేదా, అందులో నైతికత ఉందా లేదా, నైతిక విలువలు పోషిస్తావా లేదా. మనం చెప్పుకుంటాం మన కుటుంబం, మన తండ్రి తల్లిదండ్రులు వీళ్ళందరూ గొప్పోళ్ళని. మన పిల్లలు కూడా అలాగే చెప్పుకునే విధంగా మనం వ్యవహరించాలి. చెడ్డ పేరు కుటుంబానికి తీసుకురాకూడదు. ఇప్పుడైనా పోలా గారు మరి ఆయన వేరే వేరే వాళ్ళు వీళ్ళు రెచ్చగొట్టే వాళ్ళ మాటలు నమ్మకుండా మరి ఆయనకి నిజంగా పార్టీ చాలా అవకాశం ఇచ్చింది. నాలుగు సంవత్సరాలు చేయటం అంటే మామూలు విషయం కాదు. పోలానే చెప్తా ఉంటాడు, ఆ రోజు ఇంట్లో కూర్చున్నటువంటి వ్యక్తిని నేను పండు గారి సతీమణి వెళ్ళి తీసుకొచ్చి మరి అంత ఖర్చు పెట్టి ఆయన్ని చైర్మన్ దాకా అయ్యే అవకాశం కల్పించినప్పుడు మరి పార్టీ పరువును కూడా నిలపాల్సినటువంటి బాధ్యత ఆయన పైన ఉంది. అవకాశం అందరికీ పార్టీలో అన్ని కులాలకి అన్ని మతాలకి సమాన అవకాశాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్కళ్ళవే ఉంటామంటే ఇబ్బందికరం కాబట్టి ఇప్పటికైనా పోలా ఆలోచించుకుని తన నిర్ణయాన్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.